హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. పంచాయతీలో చూసుకుందాం, పై చేయి ఎవరిదో తేల్చుకుందాం, అధికార పార్టీ ఆ ప్రతిపక్ష అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఆ పల్లె పోరుకు మూడు పార్టీలు సిద్ధం, పంచాయతీ ఎన్నికలకు సర్వసన్నద్ధం, పల్లె మద్దతు ఎవరికు గెలుపు ఎవరిదో అన్నట్టు. మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, బీఆర్ఎస్ అయితేనేమి, బీజేపీ పార్టీ అయితేనేమి, ఈనాడు రాజకీయ పరంగా గ్రామీణ ప్రాంతాలలో ఇక ఎవరికి వారు కలరింగించుకొని తయారవుతుంటారు అనమాట. ఈనాడు ఆ ప్రజల సమస్యలు ఎట్లున్నాయో పట్టించుకునేటటువంటి నాడు లేడు. ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో అభివృద్ధి ఏ విధంగా ఉంది, ఈనాడు గ్రామ పంచాయతీలకు ఈనాడు ఇంతవరకు ఏది పాత సర్పంచ్లకి చేసినటువంటి పనులకి నిధులే ఇంకా ఇయ్యలేదు. ఏ విధంగా గ్రామ సర్పంచ్లు సర్పంచ్లకు వేస్తారని చెప్పేసి అనుకుంటారు, ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో ఎంతో మంది సర్పంచ్లు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఈనాడు చేసినటువంటి పనులకు సరైనటువంటి ఆ సమయంలో డబ్బులు రాక, బిల్లులు రాక ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో ఏమైతామో మా పరిస్థితి అన్నట్టు ఉంది. దయచేసి ఈనాడు చెప్తా ఉన్నాను, గ్రామీణ ప్రాంతం దయచేసి అప్పులకు పోయి ఈనాడు పెద్ద పోకడ పోయి ఈనాడు సర్పంచ్ గెలుచుకుందాము తర్వాత మనకు వస్తుందని అనుకుంటే చాలా తప్పు. ఆర్థిక పరిస్థితి బాగలేదు. ఈనాడు ఏదో సర్పంచ్లు టికెట్లు వస్తుంది మేము వేస్తామన్నాక తర్వాత ఇక చేతులు అలాంటి ఆకులు పట్టుకున్నట్టు ఉంటుంది పరిస్థితి. రాజకీయ పార్టీలకు ఏడాది తర్వాత మొదటి పరీక్ష. ఇక కాసుకో అంటున్న కారు పార్టీ, కారును మళ్ళీ తుక్కు తుక్కు చేస్తామంటున్న కాంగ్రెస్. కమలం బలం ఎంతో ఈ దెబ్బతో తేలిపోతుంది. గులాబీని చేతిలో పట్టుకొని కాంగ్రెస్ ఆ నలిపేస్తుందా, అరచేయిని ఆ కారు కింద నలిగిపోతుందా, ఆ త్రిముఖ పోరు సాగుతుందా, ద్విముఖ పోరుతోనే పల్లె సరిపెడుతుందా? హస్తం అధికారంలో ఉన్న పల్లెల్లో హడావుడి కనిపించడం లేదు. అధికారంలో కోల్పోయిన పల్లెల్లో కారు దూకుడు ఆగినట్టు లేదు. 2 ఏళ్ల కింద పల్లెల్లో ఉన్న కమల వికాసం ఇప్పుడు కనిపించడం లేదు. అదను చూసి జనం ఎటు మొగ్గుతారో అర్థం కావడం లేదు. పార్టీల జోరు తప్ప పల్లె పోరుకు ప్రజల్లో నుంచి స్పందన కనిపించడం లేదు అన్నట్టు మరి ఈరోజు మంచి మెసేజ్ అందించడం జరిగింది మనకి నేటితరం పత్రిక ద్వారా. ఈనాడు చూసుకోవచ్చు గ్రామీణ ప్రాంతాలలో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, ఈనాడు ప్రజల్లో ఏ విధమైనటువంటి పార్టీకి మనం ఓటేసి గెలిపించుకోవాలి. సో ఏదంటే ఎవరు అభ్యర్థుల వాళ్ళు ఎవరు గుర్తులు వాళ్ళకి ఇచ్చినా కానీ ఆ అభ్యర్థి ఎవరో సర్పంచ్ ఏ పార్టీకి తను పనిచేస్తున్నారో గ్రామీణ ప్రాంతాలలో తెలుసు కాబట్టి సో ఆ విధంగా మరి గ్రామీణ ప్రాంతాలలో ఓట్లు వేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈనాడు పార్టీని కాదు మనిషిని చూసి ఓటేయండి. ఏ పార్టీ అయితేనేమి ఈనాడు అభివృద్ధికి గ్రామ సమస్యలకు అయితేనేమి గ్రామ అభివృద్ధి కృషి చేసినటువంటి నాయకుడిని గెలిపించుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఇక మరి రెండో పేజీలో వార్తా విశేషాలు ఎట్లా ఉన్నా ఒకసారి మనం చూద్దాం. యోగా దినోత్సవంలో పెద్ద ఎత్తున పాల్గొనాలి. గ్రామ పంచాయతీ వీలైనంత ఎక్కువ మందిని భాగస్వామ్యం చేయాలి. యోగా మన సాంస్కృతిక వారసత్వంలో అంతర్భాగం. యోగా వల్ల ఆరోగ్యవంతమైన జీవన శైలి అలవర్చుకోవచ్చు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు, దేశ ప్రజలకు లేఖ విడుదల అన్నట్టు. వాస్తవానికి నాడు యోగా ఎంతో మందికి ఎన్నో రోగాలను దూరం చేసినటువంటి ఆ యోగా చాలా అవసరం. ఈనాడు ఆ డైలీ మన జీవన శైలిలో ఏ విధమైనటువంటి మార్పులు వస్తున్నాయో టోటల్లీ ఆన్లైన్ అనమాట. ఈనాడు ఎక్సర్సైజ్లు ఏం లేవు, ఫోన్లు పట్టుకోవాలి, సిస్టంలో, ల్యాప్టాప్లు, ఈ విధంగా ఉంది. ఫుడ్ ఇంట్లో చేసుకొని తిన్నామన్నా కానీ బరువు అవుతున్నటువంటి పరిస్థితి, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి, తినాలి. సో ఖచ్చితంగా యోగా మీద కాన్సన్ట్రేషన్ చేయండి. యోగా మనకి మానసికంగా శారీరకంగా ఎంతో ఉపయోగపడుతుంది. ఈనాడు ప్రపంచ దేశాలు మన యోగాని ఆచరిస్తూ ఉన్నాయి. కాబట్టి యోగాని తక్కువ అంచనా వేయొద్దు. సో చాలా మటుకు ఈనాడు పెద్ద పెద్ద మేధావులు, సైంటిస్టులు, ఎంతోమంది డాక్టర్స్ కూడా యోగాని ఫాలో అవుతుంటారు. కాబట్టి ఈనాడు సామాన్య ప్రజలకు కూడా ఒక హాఫ్ అన్ అవర్స్ మీరు సమయాన్ని కేటాయించండి. మీ జీవన శైలిలో మీ ఒంట్లో ఉన్నటువంటి మీ మైండ్లో ఎంత యాక్టివ్నెస్ వస్తుందో చూడండి, మీ శరీరంలో మార్పులు వస్తాయి. కాబట్టి మీ ఆలోచన పరంగా కూడా చాలా మెరుగుపడతారు. కాబట్టి యోగా చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. గో సంరక్షణకు ఎంత ఖర్చైనా ప్రభుత్వం వెనుకాడదు. ఆ సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో సమగ్ర గో సంరక్షణ విధానం రూపొందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈడనేమో గో సంరక్షణకి కృషి చేస్తున్నాం అని చెప్పేసి వస్తుంది. మొన్న బక్రీదు, రంజాన్ పండుగలకేమో గోవుల నేడు కాడికి గోస్తున్నామని పట్టించుకోలేనటువంటి పరిస్థితి. ఏడికెళ్ళిగా డెవలప్మెంట్ ఎందుకు చేయాలి, ఎందుకు నాశనం చేసుకోవాలి? గోవులని గో హత్య చేయడం మానాలి, గో సంరక్షణ చేయాలని చెప్పేసి మనం ఫాలో అవుతున్నాం. కానీ ఈనాడు ఎన్నో గోవులు మనం రీసెంట్గా చూసినాం చనిపోవడం చాలా బాధాకరం అసలు. సో ఖచ్చితంగా గోవులను సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలు భారతదేశంలో ఉన్నటువంటి ఏదైతే బీజేపీ సెంట్రల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా గో సంరక్షణ, గో హత్యలను ఆపాల్సిందిగా కోరుతాను. ఆపరేషన్ కగార్ వెంటనే ఆపాలి. ఆపరేషన్లో ఆదివాసీలే హతమవుతున్నారు. ఇది ప్రజాస్వామ్య సూత్రాలకు విరుద్ధం. మావోలతో వెంటనే శాంతి చర్చలు జరపాలి. ఇందిరా పార్క్ వద్ద మహాధర్నాలో మేధావుల పిలుపు అన్నట్టు. మరి ఆపరేషన్ కగార్ ఆపేటటువంటి ప్రసక్తి ఉందో లేదో కేంద్ర ప్రభుత్వం క్లీన్ స్వీప్ చేయడానికి ఈనాడు మరలా మావోయిస్టులు అన్నలు అక్కలు అనేటటువంటి మాటనే లేకుండా అడవులలో నుంచి మొత్తం క్లీన్ స్వీప్ చేయడానికి సన్నద్ధమైనారు. కాబట్టి ఎందుకంటే వాళ్ళు అవకాశాలు ఇచ్చినప్పుడు వీళ్ళు లొంగిపోలేదు, వీళ్ళు లొంగిపోతామన్నప్పుడు వీళ్ళు అవకాశం ఇస్తలేదు, ప్రాణాలు అయితే కోల్పోతా ఉన్నాయి మనం చూస్తున్నాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి ఈనాడు భారతదేశంలో నక్సలిజం అనేది లేకుండా చేయాలని చెప్పేసి ఆ కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి మరి ఏ విధంగా చర్చలు జరుపుతారు చూడాలి. 3 ఎకరాల రైతులకు తొలుత రైతు భరోసా 1551.89 కోట్ల రూపాయలను విడుదల చేశాం తుమ్మల. సో ఇక సర్పంచ్ ఎలక్షన్స్ గురించి అంతా డ్రామా స్టంట్ అనమాట. ఇవన్నీ ఇస్తున్న మొన్న ఇందిరా మిల్లులు, ఇది ఒకటి రైతు భరోసా, ఇవన్నీ ఉంటాయి అన్నమాట ముచ్చట. ప్రజల్లో కొంచెం చేంజ్ తీసుకురానికి. తెలంగాణ రాష్ట్రంలో 3 ఎకరాల వరకు భూమి ఉన్న అన్నదాతలకు రైతు భరోసా నిధులను ప్రభుత్వం జమ చేసింది. 1551.89 కోట్ల రూపాయలను విడుదలయ్యాయి. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ రోజు 3 ఎకరాల వరకు భూమిని కలిగి ఉన్న రైతులందరి ఖాతాల్లో ఎకరానికి 6,000 చొప్పున రైతు భరోసా నిధులు జమ చేయడం జరిగిందన్నట్టు చూసుకో. ఖచ్చితంగా రైతులకి సహాయార్థకంగా ఉండాలి. మెయిన్గా గిట్టుబాటు ధరని ఇవ్వండి, నష్టపరిహారం కూడా కల్పిస్తే ఇంకా బాగుంటుంది. ఏదో నామమాత్రంగా ఆడిట్ ఇచ్చాడు కాదు, నష్టపరిహారం ఖచ్చితంగా పంట నష్టపరిహారం ఇవ్వాల్సిందే. ఈనాడు వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర రైతులు ఎంతగానో నష్టపోయినారో దాని పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహించాలి.
టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కు కేటీఆర్ లీగల్ నోటీసులు. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కు భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ లీగల్ నోటీసులు పంపించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తనపై మహేష్ కుమార్ గౌడ్ ఆరోపణలు చేయడంతో ఆ కేటీఆర్ ఈ నోటీసులు పంపినట్లు సమాచారం అన్నమాట. టెలిగ్రాఫ్ చట్టానికి తూట్లు పొడుస్తూ మా ఫోన్లను ట్యాప్ చేశారు. రాజకీయ నాయకులు ఫోన్ ట్యాప్ చేయడం ఏమైనా చర్య? ఈ చర్యకు పాల్పడిన కేటీఆర్ ప్రూఫ్ లేదో చూపిమని అంటారు. ప్రూఫ్ లేదో చూపిమంటే ఇక ఉన్న పెద్ద మనిషి ఏమో నాకైతే ఏం సంబంధం లేదు, వాళ్ళు ఏదో మరి రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మన అటాక్స్ జరుగుతున్నాయా అది విననీకి మేము చూసినాం తప్ప వేరేదైతే ఏం లేదని చెప్పేసి అంటారు. అంతా తొమ్మిది చట్నీ, ఇది అంతా అది ఒడిచేది కాదు పోయేది కాదు. త్వరలో 1800 కోట్లతో ఉపాధి హామీ పనులు మంత్రి సీతక్క. తెలంగాణ వ్యాప్తంగా త్వరలో ఉపాధి హామీ పనులు ప్రారంభిస్తున్నట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క తెలిపారు. ఉపాధి హామీ కింద 1800 కోట్ల పనులు మంజూరు చేశామని, ఈసారి అంగన్వాడీ గ్రామ పంచాయతీ భవనాల నిర్మాణాలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు చెప్పారు. తన శాఖలో అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలు, ఇతర పెండింగ్ అంశాలపై మంత్రి సీతక్క నిర్వహించినట్టు చూసుకోవచ్చు. కొన్ని ఊర్లలో గ్రామ పంచాయతీలే లేవు, కిరాయిలకు తీసుకొని షటర్లలో ఆడిడ పెడుతున్నారు అన్నమాట. ఇళ్ల పోటీ కిరాయిలు తీసుకొని త్వరగతిన పూర్తి చేయాల్సిందిగా కోరుతాను. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన ప్రకటన. గత కొంతకాలంగా తెలంగాణ బీజేపీ రాష్ట్ర నాయకత్వంపై తనదైన శైలిలో విమర్శలు గుప్పించిన ఆ పార్టీ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ తాజాగా సంచలన ప్రకటనతో మరోసారి వార్తల్లోకి వచ్చారు. ఇక ఐక్యంగా కలిసి పనిచేద్దామంటూ రాజాసింగ్ స్పష్టం చేశారు. ఈ మేరకు మంగళవారం జూన్ 17 రాజాసింగ్ ఓ స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. పార్టీలో ఐక్యత, పార్టీ అధికారంలో రావడమే లక్ష్యంగా పనిచేస్తానన్నాను. కానీ నన్ను టార్గెట్ చేసి అడ్డంకులు సృష్టించాలని చూసిన నిస్వార్థంగా పార్టీ కోసమే పనిచేశా. ఒక పార్టీ కార్యకర్తనైన నన్ను ఇబ్బంది పెడితే ఏం లాభం? కిషన్ రెడ్డి వ్యక్తిగత సమయం ఇస్తే వచ్చి కలుస్తాను. సమస్యలు పార్టీలో మా స్పష్టతను వివరిస్తాను. సమయం నిర్ణయించే చెబితే వచ్చి కలిసేందుకు సిద్ధంగా. వాస్తవానికి రాజాసింగ్ గారు ఇండిపెండెంట్ గా చేసినా గెలుస్తాడా? ఇండిపెండెంట్ గా ఉన్నా గెలుస్తాడు. ఎందుకంటే ఈనాడు పార్టీలో ఒక మంచి వ్యక్తిగా మనం చూసుకోవచ్చు. ఎన్నో కార్యక్రమాలు చేసేటటువంటి వ్యక్తి. నాడు గో సంరక్షణకు ఎన్నోసార్లు అరెస్ట్ అయ్యి మనకు కేసులు పెట్టించుకొని ఎన్నో విధాలుగా పాటుపడ్డటువంటి వ్యక్తి. ఈనాడు బీజేపీలో ఒక మంచి లీడర్గా రాజాసింగ్ గారు ఉన్నారు కాబట్టి అనవసరంగా ఈనాడు రాజాసింగ్ గారిని కూడా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి తెలియజేస్తున్నాను. బీఆర్ఎస్ ఫోన్ ట్యాపింగ్ తో కాంగ్రెస్ ఓటమి. వందలాది కాంగ్రెస్ నేతల ఫోన్ ట్యాప్, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ వ్యవహారంలో కేటీఆర్ సిగ్గుతో తలదించుకోవాలి. జూబ్లీహిల్స్ పోలీసుల ఎదుట వాంగ్మూలం ఇచ్చిన మహేష్ కుమార్ గౌడ్ ఏమో ఆయన మీద ఇచ్చాడు కేటీఆర్ మీద, కేటీఆర్ ఏమో మహేష్ కుమార్ గౌడ్ మీద ఇచ్చినాడు అన్నమాట. నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టు ముచ్చట. కేంద్రంపై ఒత్తిడి తెస్తే బీసీ రిజర్వేషన్ల బిల్లుకు ఆమోదం. ఎమ్మెల్సీ కవిత, మీరెందుకు నాశనం చేసారు చెప్పుడు? బీసీ ప్రజలను ఎందుకు నాశనం చేసి తెలంగాణ రాష్ట్రంలో? మీరు చేసిన ఉద్దారకం వల్లనే కదా రిజర్వేషన్ తగ్గించి నాడు రాజకీయ పరంగా బీసీలు ఎదగొద్దని చెప్పేసి చేసారు కవితక్క. మళ్ళీ నువ్వే వచ్చి మాట్లాడుతున్నావు. ఏం డ్రామా, ఏం స్టంట్ ఇది? కేంద్రంపై ఒత్తిడి తెస్తేనే బీసీ రిజర్వేషన్ల బిల్లుకు ఆమోదం లభిస్తుందని భారాస ఎమ్మెల్సీ కవిత అన్నారు. బీసీ రిజర్వేషన్ల సాధనకు మెదక్లో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆమె పాల్గొని లోపల ఒకటి ఉంటుంది, బయటకు ఒకటి ఉంటుంది అనమాట. వీళ్ళు ఎదుగొద్దని కూడా ఉంటుంది లోపల, ఏదో మీదికి ఓట్లు రావాలని చెప్పేసి మళ్ళీ ఇది ఒక స్టంట్ అనమాట.
సో ఇది ప్రజలారా, మనం చూస్తా ఉన్నాం ఈరోజు మన నేటితరం తెలుగు దినపత్రికలోని వార్తా విశేషాలు. సో దయచేసి అందరూ news paper analysis programme share చేయవలసిందిగా కోరుతాం. అందరికీ సెలవు. నమస్తే.